అయ్యా అయ్యా నాకు చాలా భయంగా ఉందయ్యా బండి వెళ్ళే వేగానికి మనిషి ప్రాణానికి ప్రమాదం అయ్యా దాని గురించి నువ్వేం బాధపడకో ఇరుచి గ్యారంటీగా ఏంటి బామ్మా మన ఊర్లో ప్రతి సంవత్సరం జరిగే ఎడ్ల పందాలకి బండి తయారు చేసినందుకు మన కుటుంబం వడ్రంగు వెంకయ్యకి అమ్మమ్మ చేతుల మీదగా తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ ఈ సంవత్సరం మీ చేతుల మీదగా ఇవ్వాలని అమ్మమ్మ ఆశపడుతుంది నువ్వే వెంకయ్యా ప్రతిసారిలా కాకుండా పద్మిని తన చేతుల మీదగా ఇంత డబ్బులు ఎందుకు ఇచ్చిందో తెలుసా ఇదంతా పద్మిని ప్లానేరా ఈ విషయం పద్మినికి మన ఇద్దరికి తప్ప ఇంకెవరికీ తెలియదు తెలియకూడదు సోదర సోదరి మన జిల్లా స్థాయి ఎడ్ల పందాలు ఇంకొద్ది క్షణాలు ప్రారంభంగా మన జిల్లా జడ్జి రాజశేఖరం గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను ఒక నిమిషం ప్రతి సంవత్సరం చంద్రువే మా కుటుంబం తరపున పోటీల్లో పాల్గొంటున్నాడు చంద్రు మా ఇంటికి అల్లుడు కాబోతున్నందువల్ల అతనికి బదులుగా ఈ సంవత్సరం నేను పోటీల్లో పాల్గొంటున్నాను బాగారు హాస్పిటల్ తీసుకోవాలా బాగున్నాయి నాకు మాట్లాడుకరా ఇప్పుడు రక్తం ఎలా గడిపోతుందో అరే గౌతమ్ బండి

చేసినాడు ఎవరు ఎవరో కాదయ్యా మన పెద్దంటి కోడలుగా వచ్చినారే పని అమ్మగారే బాబు తెలియదు చెప్పరా చెప్పరా వీళ్ళందరూ ముందు నిజం చెప్తావాదా చెప్పు అయ్యా అది మాత్రం నా నోటితో చెప్పలేనయ్యా విశ్వాసం లేని కుక్క రాప్తావా లేదా చూసి ఎలా ఇరిగిందో ముందు చెప్పు చెప్పు బాట వినబాయాండి చెప్తూ అదా చెప్పకపోయి చెప్తే ఆమె చెప్పరా బండి ఇరుసు ఎలా విరిగిందో అందరి ముందు చెప్పు వీడందరి ముందు చెప్పు మన టైం బాగోక ఇరుసు విరిగింది దానికి వాడి కొడతా వింటారా మన టైం బాగోక ఏం విరగలేదు బీడ దాన్ని విరిగేటట్టు చేశాడు చెప్పరా ఏయ్ వాళ్ళు తరతరాలుగా మన కుటుంబానికి సేవ చేస్తున్నార్రా వాడు అలా చేస్తాడా అది వాడు చేయలేదు ఎవరు చెంచారో నాకు తెలుసు మీ అందరికి ఎవరు చేసారో తెలియడానికి వాడిని ఇక్కడ తీసుకొచ్చాను అదిగో ఏమీ తెలియని అమాయకురాల నటిస్తుందే ఆ మహారాణి ఆవిడే నేనేం ఊరికే చెప్పట్లేదు పూర్తి ఆధారాలతో వచ్చాను ఏరా నన్ను చేయించింది ఆవిడే ఆగరా అరవింద్ ఆ రోజు అమృతం ఓనికి నిప్పటిచ్చిందని చెప్తే నన్ను నమ్మలేదు ఇప్పుడు ఎట్ల పందేంలో నన్ను చెప్పడానికి ప్లాన్ చేసింది నాకేమైనా పర్వాలేదు కానీ నీ ప్రాణం పోతుంటే చూస్తూ రాక్షసి రై ఎవరి గురించి మాట్లాడుతున్నావు తెలుసా ఆమె నా భార్యరా అది మర్చిపోయి మాట్లాడు తన పగ కోసం ముగ్గురు చచ్చినా పర్వాలేదు అనుకుంటుంది అదా అదా నీ భార్య చంద్రు ఆ మహారాణి అసలు స్వరూపం బీడి బయట పెడతాడు చెప్పరా చెప్పలేదయ్యా ఈ పని పద్మిని అమ్మగారే చేయించారని నేనే చెప్పానయ్యా అది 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 చెప్పు బండి సిరిపోడానికి కారణం పద్మిని అమ్మగారే కదా అని ఈ బాబు నామని రక్తం వచ్చేటట్టు కొట్టాడయ్యా దానికి పద్మిని అమ్మగారికి ఏ సంబంధం లేదన్నా ఈ బాబు వినిపించుకోలేదయ్యా నా మొగుడిని కాపాడుకోవడం కోసం అట్ట చెప్పానయ్యా అబద్ధాలు ఎందుకు చెప్తు ఇది నాకు వీడి మధ్య సమస్య మధ్యలో నువ్వు తలదోర్చొద్దు నేను అడుగుతాను వెళ్ళు వద్దు వద్దు కోసం ఎవరు ఎవరిని అడగద్దు వచ్చిన దగ్గర నుంచి క్షణానికి ఓపెనిందా ఈ విషయాన్ని కొన్ని నేరం నా మీద పడుతోంది చాలు పద్మిని పద్మిని ఆగు రే చంద్రో ఏంట్రా నువ్వు చేస్తున్నది నిజంగా నా భార్య నా చావు కోరింది అనుకో ఓకే దానికి లేని బాధ నీకెందురా చచ్చేది నేనే కదా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఆ హద్దు దాటిపోయింది అరవింద్ చాలా ఆపో చంద్ర తరపున నేను సారీ చెప్తున్నాను వాడు నీ గురించి అలా మాట్లాడడం తప్పే కానీ వాడు నా మీద ఉన్న ప్రేమతో అలా మాట్లాడాడు నువ్వే సర్దుకుపోవాలి ప్లీజ్ కట్టుకున్న మొగుడుతో సర్దుకుపోమంటే సర్దుకుపోతాను కానీ అడ్డమైన వాళ్ళతో సర్దుకుపోవడం నా వల్ల కాదు పద్మిని నా పగ తీర్చుకోవడానికి నా భర్త చనిపోయినా పర్వాలేదు నేను అనుకున్నది సాధించాలనుకునే రాక్షసులని అందరి ముందు అసహ్యంగా మాట్లాడాడు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంట్లో ఎలా ఉండమంటారండి నేను నేనుండను ఎందుకు అలా బాధపడతాం వాడు అన్న మాటలు ఎవరు నమ్ముతారు నమ్ముతారా లేదా అన్నది కాదండి సమస్య ఇంట్లో అతను ఏం చేసినా నా గురించి ఏం మాట్లాడినా ఇదే తను అడిగే వాళ్ళు ఒకవేళ ఎవరైనా అడిగితే మీరు ఊరుకోరు ఎందుకంటే మీకు మీ భార్య కన్నా మీ ఫ్రెండే ముఖ్యం పద్మిని ఏ రోజైతే మీకు మీ ఫ్రెండ్ కన్నా భార్య ముఖ్యం అనుకుంటారో ఆ రోజు నుంచి మనం కలిసి ఉండేది పద్మిని నాకు నువ్వు కావాలి అడుగు కావాలి లేదు నేనా అతనా ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి నీ కోసమే కాదు ఎవరి కోసం వాడిని వదులుకోను ఎందుకు ఎందుకు వదులుకోలేరు అంటే అతని కోసం నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంతేగా తాళి కట్టిన భార్య కన్నా కన్న తల్లిదండ్రుల కన్నా అతని ముఖ్యం అనుకుంటున్నారే దానికి కారణం ఏంటి నాకు చెప్పి తీరాలి ఇదే ప్రశ్న అందరూ ఇంట్లో నన్ను చాలా సార్లు అడిగారు కానీ ఎవరికి సమాధానం చెప్పలేదు ఇన్ని రోజులుగా ఎవరి అయితే నిజాన్ని దాచిపెట్టాను అతనే నాకు దూరమయ్యే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ఈ నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు మా ఇద్దరి మధ్య స్నేహం నీకు అర్థం కావాలంటే ఈ నిజం నీకు తెలిసి తెలియదు నీకు చంద్రు గురించి చెప్పే ముందు అతని తమ్ముడు చిన్న గురించి చెప్పాలి చంద్రు అనాథ వాడికి సొంతం అంటూ ఉన్నది మోగ చెవిటివాడైన అతని తమ్ముడు చిన్నాయే చంద్రుకి అతనంటే ప్రాణం ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేవాడు కాదు ఎప్పుడు భుజాల మీద ఎక్కించుకుని తిరిగేవాడు అలాంటి చిన్న పదిహేను సంవత్సరాల క్రితం చచ్చిపోయాడు చంద్రు ఎంతో ప్రేమగా పెంచుకున్న చిన్న చావు కారణం నేనే ఆ రోజు వాళ్ళ ఇంటికి నేను ఎందుకు వెళ్ళాలి వాడికి ఒక బొమ్మ ఎందుకు ఇవ్వాలి దాన్ని జాగ్రత్తగా దాచుకోమని ఎందుకు చెప్పాలి నేను చెప్పడం వల్లే దాన్ని దాచుకోవడానికి చిన్న ధాన్యం గదిలోకి వెళ్ళాడు అది నాకు తెలియక తెరిచి ఉన్న గాది తలుపు మూసేశాను ఆ తర్వాత చిన్నా కనిపించట్లేదని అందరం కంగారు పడ్డా ఎవరో ఎత్తుకుపోయి ఉంటారని ఊరంతా వెతికి వెతికి వారం రోజుల తర్వాత గాది నుంచి